Hello beautiful people, welcome back to my channel SUDHARCHANAREDDY. నేను అర్చన. అందరు ఎట్లూరు మంచిగా? మేము కూడా మంచిగా. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో అయితే మళ్ళీ ముందుకు వచ్చేసిన. మీరు కనుక నా ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. సో మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఖైరతాబాద్ వెళ్తున్నాం badaganeshని చూడడానికి. మేమైతే మండే రోజే పోయినాము వినాయకుని చూడడానికి. ఎందుకు అంత తొందరగా పోయినామంటే యాక్చువల్లీ ఊరు నుంచి అమ్మ సడన్గా వచ్చింది. సో అమ్మ కూడా ఎప్పుడు చూడలే కదా వినాయకుని, ఖైరతాబాద్ వినాయకుని అమ్మ ఇంతవరకు చూడలేదు ఒక్కసారి కూడా. సో అమ్మకు చూపెట్టినట్టు ఉంటుంది అన్నట్టుగా అమ్మని తీసుకుపోదామని స్పెషల్గా అమ్మ కోసం మాత్రమే మేము పోయినాము. యాక్చువల్లీ మా వారు కూడా వచ్చే ఉండే. సో సడన్గా ఆఫీస్కి పోవాల్సి వచ్చింది ఆయన, అందుకే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా మేమే వెళ్ళిపోతున్నాము. మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే వర్షం పడలేదు, బట్ ఆన్ the వేలో వర్షం పడ్డది. సో మళ్ళీ ఆగిపోయింది, అంటే సన్నగా పడి ఆగిపోయింది. సో రైల్వే స్టేషన్ కంటే ముందే దించుతారు కదా మనల్ని, రోడ్ పైన, మెయిన్ రోడ్ పైన దించుతారు కదా. సో కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే లోపలికి పోవాలన్నమాట. సో రైలు వస్తున్నట్టుంది, అందుకే గేట్లు వేసేసారు. అయినా కూడా ఏమంటారు అది పట్టించుకోకుండా అందరు వెళ్ళిపోతుర్రు గేట్ల కింద నుంచి. మేము కూడా వచ్చేసినాం అట్లానే. లైన్ అయితే ఎంత ఉందంటే చాలా ఎక్కువ ఉందన్నమాట. అండ్ అట్లనే ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ క్యాంపులు కూడా పెట్టారనమాట. ఎందుకంటే ఇంతమంది జనాలు కదా, ఎవరికైనా ఫస్ట్ ఎయిడ్ అవసరమై ఇట్లా కళ్ళు తిరిగి పడిపోయినా, బీపీ డౌన్ అయినా, షుగర్ ఇట్లా డౌన్ అయినా కూడా ఆడ ఎమర్జెన్సీకి అవసరం ఉండాలి కదా. సో ఫస్ట్ ఎయిడ్స్ అయితే ఉండాలి కదా చెస్ట్లో. అందుకే సిస్టర్స్ వాళ్ళందరూ ఉన్నారు అక్కడ ఫస్ట్ ఎయిడ్ కోసానికి సంబంధించిన వాళ్ళందరూ. లైన్లో నేను ఒక్కదాన్నే ఉన్నా, ఎందుకంటే అమ్మ సమీక్ష వెనకాల వస్తున్నారని అనుకున్నా, కానీ వాళ్ళు వస్తలేరు. సమీక్ష ఏడ్చిందంటే ఎత్తుకోమని, అందుకని వాళ్ళు అక్కడనే ఆగిపోయారు. ఇంకా నేను ముందుకు వచ్చేసిన. సో లైన్లోనే కదా, ఫోన్ ఉంది కదా, ఎట్లాగో దర్శనం చేసుకున్నాక వాళ్ళతో మాట్లాడదాం అన్నట్టు కలుద్దామైతే అన్నట్టు నేనైతే వెళ్ళిపోయినా లైన్లో. ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఇది. మనము పోయి ఆ badaganeshని చూడడం, ఆయన ముందు మనం ఎంత ఉన్నాం అనేది చూసుకోవడం అనమాట. నాకైతే అది ఫీల్ అయితేనే ఏమంటారు ఎక్స్పీరియన్స్ చేయాలి ఖచ్చితంగా. బడా గణేష్ దగ్గర పోయి మనం ఆయన ముందు నిల్చొని తలెత్తి ఆయనను చూస్తుంటే ఆ ఫీలింగే వేరుంటుంది. అప్పుడు అమ్మో దేవుడు, ఫస్ట్ అయితే నాకైతే భయం అయింది. నిజంగా చెప్పాలంటే నాకైతే భయం అయింది. అమ్మో వినాయకుడు వామ్మో ఇంత పెద్దగా ఉన్నాడు అన్నట్టుగా భయం వేసింది. తర్వాత అమ్మ ఇంత పెద్ద వినాయకుడిని చూసినాం మనం, కనీసం ఆయన కాళ్ళ అంతా కూడా లేవు అని. అండ్ ఇక్కడ తోసేస్తూనే ఉన్నారు, అస్సలు ప్రశాంతంగా చూడనిస్తలేరు. నడవాలి నడవాలి నడవాలని, లైక్ తిరుపతిలో ఎట్లా చేస్తారు, దేవుని కూడా చూడని నూకేస్తూనే ఉంటారు, సేమ్ అట్లనే చేసారు. బట్ ఇంకొక థింగ్ ఏంటంటే ఇట్లా బయటకు వచ్చి మళ్ళీ చూడొచ్చు మనము. అందుకనేసి ఇంకా నేను వీడియో క్లిప్స్ అయితే మిస్ కావద్దు అన్నట్టుగా తీసుకుంటున్నా. సో ఆ సమీక్ష అమ్మ వెనకాల వాళ్ళు తప్పిపోయారు కదా, వాళ్ళు ఎన్నో కాటగలిసిర్రు. సో లేకపోతే చిన్నామెను అమ్మకి ఇచ్చేసి నేను సమీక్షను చేలా పట్టుకొని ఇంకా మంచిగా క్యాప్చర్ చేస్తుంటుంది. వాళ్ళు లేరు, వాళ్ళు వెనకాల ఉన్నారు, వెనకాల ఉన్నారని నేను అనుకుంటున్నా. లైన్లో ఏడున్నారు ఇంకా నాకు కనవల్లే, బయట పోయి వెతకాలి వాళ్ళని, లేకపోతే ఫోన్ అన్నా చేయాలి. ఇక్కడ వాలంటరీగా చేస్తారు కదా కాలేజ్ పిల్లలు, వాళ్ళు పోవాలక్క ఏందక్క మీకు కూడా చెప్పన్నాక నడవాలి నడవాలి అని వాళ్ళు అంటారు అనమాట. సరేలే అన్నట్టుగా ఇంక నేను దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన.
బయటకు వచ్చి ఒక 5 మినిట్స్ వెయిట్ చేసి అమ్మకు ఫోన్ చేయగానే వచ్చేసింది అమ్మ కూడా లైన్లో నుంచి దర్శనం చేసుకొని. అండ్ ఇంకొక థింగ్ నాకు అస్సలు నచ్చలేదు ఏంటిది అంటే, ఆడ వాళ్ళకి నచ్చిన వాళ్ళనే అంటే ఇట్లా మధ్యలో నుంచి వాళ్ళు బార్గేట్స్ పెడతారు కదా పోలీస్ వాళ్ళు, వాళ్ళకి నచ్చిన వాళ్ళని మాత్రమే అందులో నుంచి మధ్యలో నుంచి పోనిస్తుర్రు. చిన్న పాప ఉంది మమ్మల్ని మధ్యలో నుంచి పోనీయండి అంటే కూడా చిన్న పాప ఉంటే ఎందుకు తీసుకొచ్చినావు అమ్మ అని చాలా ర్యాష్గా సమాధానాలు చెప్తారు పోలీసు వాళ్ళు అయితే. బట్ అందరినీ ఒకేలాగా ట్రీట్ చేయాలి. సరే నాకు చిన్నపిల్ల ఉంది నేను పోవడం అయినా కూడా నన్ను పోనీయలేదు. సో అప్పుడు నేనేమనుకున్నా అంటే ఓకే అందరిని ఒకలానే ట్రీట్ చేస్తారు అన్నట్టు నేను లైన్లో వెళ్ళిపోయినా. మరి అట్లాంటప్పుడు నన్ను చిన్నపిల్ల ఉన్నదాన్నే మీరు ఎక్స్క్యూజ్ చేయలేదు, మరి వేరే వాళ్ళని ఎందుకు ఎక్స్క్యూజ్ చేసిర్రు చెప్పండి. అందరినీ చూస్తే అందరినీ ఒకేలాగా చూడాలి, లేకపోతే పంపిస్తే కొన్ని ఏమంటారు ఎక్స్క్యూజెస్ ఇచ్చి మిగిలిన వాళ్ళని కూడా పంపించాలి. వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళని పంపిస్తారు, లేదంటే ర్యాష్గా సమాధానాలు చెప్తారు. అదైతే నాకు అస్సలు నచ్చలేదు. వాడ ఖైరతాబాద్లో ఇంత మంచి షాపింగ్ ఉంటుందని నాకైతే అస్సలు తెలియదు. ఇంతకుముందు మా ఫ్రెండ్ చెప్పింది కానీ ఏమో అంత అంటే ఏడిపోయినా షాపులు ఉంటాయి కదా అని ఆ థాట్లో ఉండే నేను. మస్తు మంచి మంచి కలెక్షన్ ఉంది, బీడ్స్ కలెక్షన్ కానీ మనకు ఆర్నమెంట్స్ కలెక్షన్ కానీ చాలా బాగుంది. బట్ నేను అన్ని డబ్బులు తీసుకోలేదు, కొన్నే తీసుకుపోయినా, ఏదో ఉండండిలే అన్నట్టు ఒక 500 మాత్రమే తీసుకొని పోయినా. బట్ ఆడ చూస్తే అయితే అబ్బా మిస్ అయిపోయినా అన్నట్టు అనిపించింది. డెకరేటివ్ ఐటమ్స్ కానీ చాలా మటుకు చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఆన్లైన్లో కన్నా ఇంకా చాలా తక్కువ ఉన్నాయి. బట్ చినుకులు పడుతున్నాయి, చిట్టి చిట్టి చినుకులు పడుతున్నాయి, వాటితో పిల్లలు చూడనిస్తలేరు. అండ్ సన్నిక్ష అయితే మారం చేస్తూనే ఉంది. దేవుణ్ణి ముందటికి వెళ్ళి ఫోటో తీయకపోతే నాకైతే అస్సలు మనశ్శాంతి ఉండేది. మళ్ళీ అందరు స్టేటస్లు అట్లా పెట్టిరు అనుకో, నేను ఫోటో కూడా తీసుకోలేకపోయినా, ఆడ వీడియో మాత్రమే తీసుకున్నాను. నేను గణేష్ని ముందట నిలబడి నేను ఫోటో తీసుకోవాలి కదా, అందుకనే మళ్ళీ అట్లకెళ్ళి తిరిగి మరి అట్లా తిరిగి వచ్చినాం అనమాట. వాళ్ళు బారిగేట్లకి వెళ్ళి పంపించేసి ఉంటే ఒక్క నిమిషంలో మేము ఏం దాకా చేరుతుంటిమి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎక్స్క్యూజ్ కూడా చేయలేదు వాళ్ళు. మళ్ళీ చుట్టూ తిరిగి మళ్ళీ వచ్చిన వినాయకుని ముందటికి. వర్షం లేకపోయింటే అసలు నేను వాళ్ళని అడిగే వాళ్ళనే కాదు, ఇట్లనే తిరిగి వస్తుంటిమి. సో షాపింగ్కి మళ్ళీ అటు పోవాలన్నట్టుగా షాపింగ్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి మళ్ళీ ఇటు సైడ్ వచ్చినాము. కొన్ని వీడియో క్లిప్స్ తీసుకుందాము మంచిగా అన్నట్టుగా. అండ్ ఫొటోస్ కూడా అమ్మ నేను దిగాలి కదా ఫొటోస్ అన్నట్టుగా ఫొటోస్ కూడా దిగుదామని ఇటు వచ్చిన.
ఇక్కడైతే ఖైరతాబాద్ గణేషుని ముందటనే శివపార్వతులది విగ్రహాలు ఏర్పాటు చేసిర్రు అనమాట. మంచిగా డెకరేషన్ చేసిర్రు. వాళ్ళకి మరి ఏం కళ్యాణం చేసిరా ఏం చేసిరో నాకైతే ఐడియా లేదు. మేము పోయేసరికి అంతా కంప్లీట్ అయిపోయింది. జస్ట్ విగ్రహాలను అక్కడ పెట్టిర్రు, అందరు ఫొటోస్ తీసుకుంటారు అనమాట. సరే మేము కూడా తీసుకుందాం అన్నట్టుగా నేను ఫోన్ అమ్మకిచ్చి నేను పైకి పోయినా. సో చూద్దాం ఎట్లా చేసిర్రు ఏందని. ఎంత మంచిగా ఉన్నాయంటే ఇట్లా మనకి కనులకి వింపుగా అనిపిస్తుంది కదా. ఒక్కోసారి దైవ రూపాలు చూస్తే ఎంత మంచిగా అనిపిస్తాయి మనసుకి. సో అట్లా అనిపించింది అనమాట. చాలా బాగున్నాయి. నేనైతే శివపార్వతులనే అనుకుంటున్నా, అవునా కాదా ఇంకా వేరే ఎవరన్నా అయితే నన్ను క్షమించండి. రియల్ ఏంటిదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు, నేను కూడా తెలుసుకుంటాను మీలాగా. అండ్ మనం లైన్లో పోయి నిల్చుంటే ఏంటంటే వినాయకుని ఎట్లా చూడాలి వెనక కొంగి, అదే ఇక్కడ బయట సైడ్కి వచ్చి చూస్తే మనకు వినాయకుడిని ఇంకా మంచిగా కనిపిస్తాడు అనమాట. అంటే వంగి చూడాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా కనిపిస్తాడు. అండ్ ఈ ఖైరతాబాద్ వినాయకుని స్టోరీకి వస్తే ఎందుకు 60 అడుగుల వినాయకుని ఎందుకు పెడతారు ఈడ అనే స్టోరీకి వస్తే 1954లో సింగరి శంకరయ్య అనే కౌన్సిలరు స్టార్ట్ చేసిరంట. ఈయన ఖైరతాబాద్ వినాయకుడిని ఒక్క అడుగుతో స్టార్ట్ చేసిరంట ఆయన. ఇట్లా సంవత్సరానికి ఒక అడుగు చొప్పున పెంచాలి, 60 అడుగుల దాకా పోయి మళ్ళీ తగ్గించాలని అప్పుడు వాళ్ళు డిసైడ్ చేసుకుర్రంట. అప్పటి నుంచి ఈ ఖైరతాబాద్ వినాయకుడు అనేది చాలా ఫేమస్. అండ్ అప్పట్లో వినాయకుడిని 20 రోజుల నుంచి నెల దాకా ఉంచుతుండంట. అంటే భక్తులందరూ దర్శనం చేసుకోవాలి, తొందరగా తీసేసుకుంటే దూర ప్రాంతం నుంచి వచ్చేటోళ్ళు దర్శనం చేసుకోలేకపోతారు అన్నట్టు అట్లా ఉంచేటోళ్ళు అంట. తర్వాత సో హైదరాబాదు వినాయకుని కమిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి ఒప్పించిరంట వీళ్ళని. సో ఈ వినాయకుని కూడా అన్ని వినాయకులతో పాటుగానే 11 రోజులలో తీస్తే బాగుంటుంది, వినాయకుని అన్ని రోజులు పెట్టడం కరెక్ట్ కాదు కదా అని వాళ్ళని ఒప్పిస్తే అప్పటి నుంచి 1982 నుంచి వినాయకుని 11 డేస్కి తీయడం స్టార్ట్ చేసిరంట. ఈ ఖైరతాబాద్ వినాయకుని చూడడానికైతే ఊర్లలో నుంచి కూడా చాలా దూరం నుంచి కూడా వస్తారు చాలామంది. అందుకే మేము ఈసారి మిస్ కావద్దు, అమ్మకైతే అస్సలు మిస్ చేయొద్దు అన్నట్టుగా నేను అమ్మ కోసమే పోయినా స్పెషల్గా. అండ్ వచ్చేటప్పుడు కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ తీసుకుందాం అన్నట్టుగా ఆగినాము. నేను చూస్తున్నా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను నేను, అవి అయితే ఒక షార్ట్ వీడియో చేసి అందులో చూపిస్తాను నేను ఏం తీసుకున్నా అనే సంగతి. అండ్ నాకు ఈ బంతిపూలు బాగా నచ్చినాయి. బట్ ఇప్పట్లో ఏమీ ఫంక్షన్స్ ఏమీ లేవు, ఇప్పటి నుంచి తీసుకొని మళ్ళీ ఎప్పటికో దాచిపెట్టాలి, అప్పటి వరకు కొత్తవి వస్తాయి కదా అన్నట్టుగా నేనైతే తీసుకోలేదు అసలు. ఎందుకంటే దాచిపెట్టాలంటే ఇప్పుడు వాడేది తీసుకోవాలి, దాచిపెట్టుడు ఎందుకు అన్నట్టుగా తీసుకోలేదు నేను.
అండ్ ఇది తీసుకున్నా నేను, ఏమంటారు కీ చైన్స్ హోల్డరు, అదే తాళం చైలు కీస్ హోల్డర్ అనమాట. అట్లనే ఫోన్ కూడా ఛార్జింగ్ పెట్టి అలా పెట్టొచ్చు. ఎందుకంటే పిల్లలు ఆయన ఛార్జింగ్ పెట్టి కింద పెడితే పిల్లలు తీస్తుర్రు అన్నట్టుగా నేనైతే ఇది తీసుకున్నా. బట్ ఆన్లైన్లో రేటే వచ్చింది నాకు ఈడ కూడా. నేను ఇది కూడా షార్ట్ వీడియో చేసి పెడతా, దాని రేట్ ఏందని అప్పుడు మెన్షన్ చేస్తా. కరెక్టో కాదో, నేను ఎక్కువ పెట్టినా తక్కువ పెట్టినా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. మనకైతే ఇంట్లో ఖచ్చితంగా చిన్నదైనా పెద్ద చిన్నదైనా సరే ఒక తాబేలు బొమ్మ అయితే మనం పెట్టుకోవాలంట. ఎందుకు పెట్టుకోవాలంటే తాబేలు అంటే లక్ష్మితో సమానం అంట. గుళ్ళల్లో కూడా తాబేలును పెంచుతారంట. మీకు తెలుసా? తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. నేనైతే తీసుకోలేదు, ఎందుకంటే అప్పటికే డబ్బులు అయిపోయినాయి, అందుకనే తీసుకోలేదు. సో మేమైతే రిటర్న్ వచ్చేసినాం. ఇంకా ఇది మా గల్లీలో గణేష్. ఫస్ట్ మా గల్లీకి ఎంటర్ కాగానే ఈ గణేషుడే కనిపిస్తాడు మాకు. మస్తు పెద్దగా ఉంటాడు. లైక్ మా మార్కెట్ పోగా తొవ్వలనే ఉంటాడు అన్నట్టు. మళ్ళీ ముందుకు వచ్చినాక మా గల్లీ గణేష్ అది సపరేటు. సో మేమైతే ఇంటికి రీచ్ అయిపోయినాము. So that's it for the video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి. SUDHARCHANAREDDY, నేను అర్చన. బాయ్.